మా వారు నా కోసం sandwich maker తీసుకున్నారు అనగానే ఎంతమంది లింక్ అడిగారంటే ఈ ప్రోడక్ట్ కోసం. లింక్స్ ఏమో not clickable కాబట్టి ఎలాగో Cleaning Process అడిగారు కాబట్టి ఇంకొక సెపరేట్ Video చేయాలి అనుకున్నాను. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే ఇక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మీకు ప్రోడక్ట్ విజిబుల్ అవుతుంది, మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. Sandwich మేకర్ని ఎలా క్లీన్ చేయాలని కూడా చెప్పాను, లాస్ట్ వరకు Video చూడండి. Roti sandwich చేస్తాను అనమాట, టేస్టీగా చాలా బాగుంటుంది. ఏం లేదు, sandwich మేకర్కి లైట్గా ఆయిల్ అప్లై చేసి రోటీ sandwich ని పెట్టి లిడ్ క్లోజ్ చేసేయాలి. మనం ఎప్పుడు కూడా వుడెన్ స్పూన్స్ లేకపోతే నాన్ స్టిక్ ప్యాన్స్కి యూస్ చేసే గరిటెలు మాత్రమే వాడాలి. ఇలా స్టీల్ స్పూన్స్ కానీ గరిటెలు కానీ అస్సలు వాడకూడదు. ఈ లోపు మన చపాతీ sandwich అయితే రెడీ అయిపోయింది. Sandwich మేకర్ని ఎలా క్లీన్ చేయాలని కూడా అడుగుతున్నారు. ఒక క్లాత్ని తీసుకొని శుభ్రంగా తడిపేసి అందులో ఒక్క చుక్క నీరు లేకుండా బాగా పిండేసి ఈ Cleaning Process పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా అన్ప్లగ్ చేసి పూర్తిగా చల్లారాక మాత్రమే ఇలా వెట్ క్లాత్తో తుడిచి తర్వాత టిష్యూతో తుడవండి. లేకపోతే మీరు ఓన్లీ టిష్యూతో తుడిచినా సరిపోతుంది. నేను వెట్ క్లాత్ అయితే యూస్ చేశాను. ఈ Video యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్.